నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిబ్రవరి థర్డ్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వీడియో ఇస్తున్న ఈ బండి మా దగ్గరికి ఢిల్లీ నుంచి ఒక మిత్రుడు హన్మకొండకు తీసుకొచ్చి అక్కడ T T G zero three number వేసి మన దగ్గరికి అమ్మకానికి తెచ్చిండు. నేను దీన్ని యూట్యూబ్లో కూడా వీడియో పెట్టిన. అయితే ఈ బండి చాలామంది వచ్చి చూసిర్రు, అడిగిరు, కానీ ఓనర్ అప్పుడు ఇయ్యలే. తర్వాత ఈ తమ్ముడు వచ్చి అన్న బండికి చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, ఫ్రంట్ గ్లాస్ కూడా క్రాక్ ఉండే, నేను లాస్ట్ టైం వీడియో అంతగా లాస్ట్ టైం వీడియోలో కూడా వేసిన. అయితే వీళ్ళు వచ్చి బండి చూసుకున్నారు, ఇక డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినాం, వీళ్ళే మాట్లాడుకున్నారు. లాస్ట్కి డీల్ ఓకే అయింది. ఈరోజు బండి తీసుకెళ్ళడానికి వచ్చిండు. బండికి వీళ్ళు లోన్ ప్రాసెస్ చేసుకున్నారు, లోన్ ప్రాసెస్ అంతా అయిపోయింది. నమస్తే, ఎవరు?
సంకపల్లి సంకపల్లి వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల.
సంకపల్లి. ఏ మండలం? సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా. నీ పేరు?
అశోక్ నా పేరు.
Mobile number?
Nine zero one four nine seven three four zero six
Nine zero one four one four nine seven zero seven three, sorry miss అయింది, మళ్ళీ చెప్పు.
seven three four zero six nine zero one four nine seven three four zero six.
Nine zero one four nine seven three four zero six తమ్ముంది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. రెండు వేల పద్దెనిమిది Maruti Swift Dzire V D I silver colour manual diesel బండి ఢిల్లీ నుంచి తెలంగాణకు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసి ఈ కస్టమర్కు బండి అమ్మినాం. ఎంతకు?
ఆరు లక్షల ఇరవై వేలు.
ఆరు లక్షల ఇరవై వేలకు అమ్మినాం sir, with registration. Sold out అయిపోయింది. లోన్ కూడా పెట్టుకున్నాడు. చాలా మందికి ఢిల్లీ వాళ్ళకు లోన్ రాదు, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయినా లోన్ ఇస్తలేరని అపోహ ఉంది. అట్లా ఏముండదు సార్, ఒకసారి నెంబర్ చేంజ్ అయిన తర్వాత తెలంగాణ బండి అవుతుంది, మళ్ళీ లోన్ వస్తుంది. మేము ఇప్పటివరకు ఇప్పుడు ఇన్నోవా క్రిస్టా చూపెట్టాడు మనది, అది నేను ఢిల్లీలో తెచ్చుకున్నా సార్, రిజిస్ట్రేషన్ కూడా వేసుకున్నా. నాకు దానికి పది లక్షల లోన్ ఇస్తా అంటారు, నేనే తీసుకుంటలేను. ఎందుకంటే లోన్ రానా అనేది ఎవరైతే వెహికల్స్ సేల్ చేస్తారో వాళ్ళు అబద్ధం చెప్తారు. లోన్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీకు ఒక లోన్ కావాలంటే నా దగ్గరికి రాని, నేను బ్యాంకులో మీకు అప్పు చెప్తా, మీరు లోన్ చేసుకోరు. బండి ఏమైనా కొనుక్కోరు, ఢిల్లీ బండి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ఇక్కడికి తీసుకురారి, నేను బ్యాంకులో మీకు అప్పు చెప్తా, మీరు లోన్ చేసుకోవచ్చు. ఈ బండి రెండు వేల పద్దెనిమిది జనవరి మార్చి కదా, జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్. కస్టమర్కు ఆరు లక్షల ఇరవై వేలకు అమ్మినాం విత్ రిజిస్ట్రేషన్. సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్ ఇప్పుడు బండి తీసుకుపోవడానికి వచ్చిండు, బండి తీసుకెళ్తుర్రు. ఢిల్లీ నెంబర్ ఇక్కడికి వచ్చింది, తెలంగాణ టీజీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, బండికి లోన్ వచ్చింది. సార్ వాళ్ళకి ఆరు లక్షల ఇరవై వేలకు బండి అమ్మినాం. Sir direct party to party మాట్లాడుకున్నాడు. డీల్ ఓకే అయిన తర్వాతనే మాకు టోకన్ అమౌంట్ ఇచ్చి లోన్ ప్రాసెస్ చేసుకుంటున్నాడు. ఆ రోజు లక్ష రూపాయలు ఏమో కట్టిగా, లక్ష ఇరవై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి మిగతాది ఐదు లక్షలు ఏమో లోన్ పెట్టుకున్నాడు.
లక్ష ఇరవై లోన్ పెట్టుకున్న లక్షలు.
ఐదు లక్షలు వచ్చింది. ఓ వెరీ గుడ్, ఐదు లక్షలు బాగా పైసలు వచ్చింది. ఐదు లక్షలు లోన్ వచ్చింది. బండికి గ్లాస్ అవి ఇవి డ్యామేజ్ ఉంటే తమ్ముడు వేయించుకున్నాడు. తమ్మునికి మళ్ళీ ఒక ఇరవై ముప్పై దాకా ఖర్చు వచ్చింది. అంటే ఇక మొత్తం ఈయనకు ఆరు లక్షల అరవై వేలు పడ్డది సార్. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈరోజు తీసుకెళ్తుండు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈయనకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ రోజు నుంచి బండి పూర్తి జిమ్మదారి ఈయనదే, ఎందుకంటే దోస్తులు బాగా మంది ఉన్నారు, అటు ఇటు తిరుగుతారు కాబట్టి. బండికి ఎలాంటి చాలా చాలన్స్ లేవు సార్. బండి మనం సీసీ ఇచ్చిన మన పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇప్పుడు మన షెడ్లకి వెళ్ళి బయటకు వెళ్తుంది. ఈ క్షణం బయటకు వెళ్ళిన తర్వాత ఏదున్నా ఆయనది జిమ్మారే ఉంటుంది, జిమ్మదారి ఉంటుంది. అందుకే వీడియో చేస్తున్నా. మనం ఎవరైనా బండి ఇక్కడ పెడితే కస్టమర్ టు కస్టమర్ అమ్మిస్తాం సార్. ఇప్పుడు ఈయనకి నేను ఈ బండి ఇచ్చిన, ఆయన మొబైల్ నెంబర్ చెప్పినా, ఎక్కడో వరంగల్ నుంచి నాగరికి బండి పంపించిన సార్ ఈయన ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎంత కమ్మినాం, వాళ్ళు ఎంత కొన్నారు, మేము అగ్రిమెంట్ పేపర్ ఎంత రాస్తాం అనేది క్లియర్గా మెన్షన్ చేస్తా. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్, ఇప్పుడు బండి తీసుకెళ్తుండు. రెండు వేల పద్దెనిమిది మోడల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ ఆరు లక్షల ఇరవై వేల కమ్మినాం, మాకు పదివేలు కమిషన్ వచ్చినాం. అంతే ఇచ్చినావా? ఎక్కువ ఇచ్చినావు? ఎక్కువ అయితే నీకు పదివేలు నీకు లాభం చేసినాం కదా, కానీ నువ్వు మాకు మాత్రం లాభం చేయలే.
చేసి
ఇట్లా ఉంటుంది సార్, మనం వీళ్ళకి లాభం చేస్తాం, తక్కువ కంటే తక్కువకి ఇప్పించినా కానీ మాకు ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇయ్యలే. పొలాలకైతే తినామని కొద్దిగా. ఓకే సార్, బండి సోల్డ్ అవుట్ అయిపోయింది, బండి తీసుకెళ్తుండు. మా ఏమన్నా డౌట్ ఉంటే ఈయన కాల్ చేసి కనుక్కోర్రి. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. లాస్ట్ టైం వీడియోలో కూడా ఉంది, వీడియో కట్ చేయకు. బానెట్లో పట్టు చెప్పిన వంద రూపాయలు ఇద్దామని చెప్పిన. ఆ నెంబర్ ప్లేట్ తీసేయి, వాళ్ళకి నెంబర్ తెలియదు ఏ బండి కొన్నాడు ఏంది. లాస్ట్ టైం వీడియోలలో కూడా ఉంది. ఇటు పోనీ. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ మా టైప్ త్రీ డిజైర్ డీజిల్ బండి sir, T G zero three number వచ్చింది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. మొత్తం జీరో ఉన్నాయి టైర్లు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, లోపల ఆండ్రాయిడ్. ఇది నువ్వే పెట్టించుకున్నావా? అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అదే పెట్టించుకున్నా, అదే నేను చూసినప్పుడు లేకుండే. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఆయనే పెట్టించుకున్నారు సార్. తమ్మునికి ఇంకొక రెండు టైర్లు వేసుకుంటే ఇంకో పదివేలు దాకా ఖర్చు వచ్చేటట్టుంది. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, నేను వీడియోలో కూడా చెప్పిన. Maruti Swift Dzire silver colour diesel బండి, మాన్యువల్, ఎనభై నాలుగు వేల ఐదు వందలు, ఎనభై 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 ఐదు వేలు తిరిగింది అనుకోర్రి, ఎనభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు. బండికి సంబంధించిన ఎలాంటి ఏం పెండింగ్ లేవు సార్, మొత్తం I to Z clear అయిపోయింది. ఓనర్ కూడా మనం అప్పచెప్పినాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.